మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి జన్మదినం సందర్భంగా పార్టీ నాయకులు వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి యాభై నాలుగవ జన్మదిన వేడుకల్లో భాగంగా పార్టీ నాయకులు ఆదివారం బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పార్టీ నాయకులు చుక్కా ఆనంద్ బాబు, చుండూరు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika Ramesh, vice chairman Malapati Hariprasad, party నాయకులు కటారి హరీష్, గుంటూరు కృష్ణ, చుక్కా అనూప్, విన్నకోట చిన్ను, కాళిదాసు విజయ సత్యం, మద్దాలి శేషాచలం, తాడిబోయిన బుజ్జిబాబు, చింకా సురేష్ చంద్ర, ఆశ్రమ నిర్వాహకుడు వజ్రాల రామలింగాచారి పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గాంధీ ఆశ్రమంలో వృద్ధులకి గౌరవ మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చిన చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కి అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు శివన్న ఆధ్వర్యంలోనే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆశ్రమ నిర్వాహకులు రామలింగాచారి గారికి, వారి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఎవరైతే ప్రజల గుండెల్లో జననేతగా మిగిలినటువంటి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఇప్పుడు జగన్‌మోహన్‌రెడ్డి గారు అని చెప్పొచ్చు. తనకంటూ ఒక మార్క్ సంపాదించుకొని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారు. అటువంటి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ tenali నియోజకవర్గ వర్గం తరపున, మహిళా మహిళల తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు గాంధీ గాంధీ ఆశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈరోజు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నగారి చేతుల మీదుగా ఈరోజు వృద్ధులకి అన్నదానం.
ముఖ్యమంత్రివర్యులు గవర్నీయులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్‌మోహన్‌రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. గాంధీజీ దివ్యానుగ్రహం వారికి కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యం కలగాలని, ప్రజలకు మరింత సేవలు అందించడానికి భగవంతుడు ఆయనకు మరొకసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను. అట్లాగే మన లోకల్ శివన్న గారు, అందరికీ శివన్న గారు అంటేనే పరిచయం, వారికి ధన్యవాదాలు. చైర్పర్సన్ రాధిక గారికి, అంటే మేడం గారికి, అందరికి కూడా విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం చెప్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఆ ప్రజల కోసమే సేవలు అందించడానికి భగవంతుడు ప్రభువుగా ఎన్నుకుంటారు. అటువంటి విధానంలో అందరూ కూడా సమైక్యత భావంతో ప్రజలకి సేవలు చేస్తూ.